రాజపట్నంలో నివసించే సంధ్యకి తన చెల్లి అయిన భవానీ అంటే ఎంతో ఇష్టం.
ఏమే సంధ్య, నువ్వు సంపాదించిందంతా మీ చెల్లికేనా? నీకంటూ ఏమీ దాచుకోవా ఏంటి? అయినా ఇవాళ రేపు ఎంత అన్నైనా చెల్లైనా గుడ్డిగా నమ్మకూడదు. నీ కూడు తిని నిన్నే మోసం చేస్తారు.
ఎందుకక్కా ఎప్పుడు చూసినా నువ్వు మా చెల్లి పైన పడేడుస్తావు? నేను కష్టపడేది నా చెల్లి కోసమే. అయినా అది అందరిలాంటిది కాదులే అక్క. ఇక మీదట మా గురించి కాకుండా మీ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించుకోండి. ఎప్పుడు చూసినా ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, ఇవే నా ముచ్చట్లు. మీకు వేరే పనే లేదా?
అయ్యో, నీ మంచి కోసమే చెబుతుంటే తిరిగి మమ్మల్నే మాటలంటున్నావే. మంచిగానే ఉందమ్మా నీ యవ్వారం. అయినా మాకెందుకులే అమ్మా, నీ చెల్లి నీ ఇష్టం. ఎంతమందిని చూడలేదు, కానీ నీలా మాట్లాడిన వాళ్ళకి దెబ్బ తగలదా మేము చూడమా
అనుకుంటూ వెళ్ళిపోయింది ఆవిడ. సంధ్య కోపంగా ఇంట్లోకి వస్తూ, దరిద్రపు నోరు, దరిద్రపు నోరు, దీని నోరు పక్షవాతం వచ్చి పడిపోను. మా అక్క చెల్లెళ్ళ మధ్యనే చిచ్చు పెట్టాలని చూస్తుంది. అక్కా, ఏమైందక్కా? ఎందుకలా కోపంగా ఉన్నావు? ఏం లేదులేవే, ఈ చుట్టుపక్కల అందరికీ మన మీదే కన్ను. ఆ ఉప్పు అందుకో. అబ్బా, ఇప్పుడు ఉప్పెందుకక్కా? నీకు తెలీదులేవే, మన మధ్య ఉన్న ప్రేమను చూసి ఎంతమంది కుళ్ళుకుంటున్నారో. సంధ్య ఉప్పు తీసుకుని భవానీ తల మీద మరియు తన తల మీద తిప్పి దిష్టి తీసి, ఇదిగో చేతిలో ఉమ్ము, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి, అదిగో అవ్వీరమ్మ దిష్టి అంతా పోవాలి, థూ థూ థూ. అలా దిష్టి తీసి ఆ ఉప్పుని పొయ్యిలో వేసింది. సంధ్య చాలా కష్టపడుతూ తన చెల్లి అయిన భవానీని చదివిస్తూ ఉండేది. ఎవరు ఎన్ని చెప్పినా భవానీని మాత్రం ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు భవానీ తన అక్కైన సంధ్యతో, అక్కా, ఇక ఇక్కడ నా చదువు అంతా అయిపోయిందక్కా, ఇక పట్నం వెళ్ళి చదువుకోవడమే మిగిలింది. అవునా, ఇప్పుడు నువ్వు పట్నం వెళ్ళి చదువుకోవాలా? ఎందుకే, నీ చదువుకి తగ్గ ఉద్యోగం ఇక్కడే చూసుకొని ఉండిపోవచ్చు కదా, అంత దూరం వెళ్ళాలా చెప్పు? వెళ్ళాలక్కా, తప్పదు. ఇప్పుడు నేను చదివిన చదువుకి ఏమంత పెద్ద ఉద్యోగం రాదు. అదే పట్నంలో చదివితే పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ పట్నంలో చదువు అంటే బాగానే ఖర్చు అవుతుంది. సరేలే, నేనేదో ఒకటి చేసి డబ్బులు సర్దుతాను, కానీ నువ్వు పట్నంలో చదువుకోవడానికి తయారవ్వు. మా మంచి అక్క అంటూ చాలా సంతోషపడింది భవానీ. సంధ్య భవానీని చదివించడానికి తన దగ్గరున్న 2 ఆవులను అమ్మేసింది. అది కాక పశువులను కాయడానికి కూడా పనికి కుదిరి ఆ డబ్బులను భవానీ చేతిలో పెట్టి పట్నం పంపించింది సంధ్య. భవానీ పట్నంకి వెళ్ళి, అమ్మయ్యా, ఎన్ని సంవత్సరాల నుండి కలగంటున్నానో పట్నంకి వచ్చి పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేద్దామని. అసలు ఊర్లో ఉంటే మా అక్కుంటుంది, ఎప్పుడు చదువు చదువు చదువు, అబ్బా బుర్ర బద్దలయ్యేది. ఇక ఇక్కడ మనల్ని ఆపేవారు ఎవ్వరూ ఉండరు అనుకుంటూ భవానీ అప్పటి వరకు మనసులో దాచుకున్నవన్నీ బయటికి చేసేస్తూ ఉంది. ఒక చిన్న కాలేజీలో చేరింది భవానీ. భవానీకి అక్కడ రోజా అనే అమ్మాయితో స్నేహం ఏర్పడింది.
ఏంటి రోజా, రోజు సాయంత్రం కాగానే ఎటు వెళ్తావు నువ్వు? మళ్ళీ ఏ అర్ధరాత్రో ఇంటికొస్తావు. అసలు రాత్రంతా ఏం చేస్తావు నువ్వు? చూడు భవానీ, నీకసలు ఈ సిటీ కల్చర్ ఇంకా అర్థమైనట్టు లేదు. సిటీ అంటే పార్కులు, రోడ్లు కాదు. సిటీ అంటే పబ్స్. అసలు సిటీ కల్చర్ అంతా పబ్స్ లోనే ఉంటుంది తెలుసా? పబ్స్ లో మనం ఎంత కావాలంటే అంత తాగొచ్చు, పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే అదొక స్వర్గం లాంటిది. రోజా, నువ్వు చెప్తుంటే నాకు కూడా రావాలనిపిస్తుంది. నన్ను కూడా తీసుకెళ్ళవా? ఏంటి, నువ్వు కూడా వస్తావా? ఈ బట్టలతో వెళ్తే గేటు కూడా దాటనివ్వడు మనల్ని. పైగా డబ్బులు కూడా ఉండాలి. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవని నీకు చెప్పానా అంటూ భవానీ తన అక్క ఆవులని అమ్మి ఇచ్చిన డబ్బులను చూపించింది. ఇప్పుడు తీసుకుని వెళ్తావా నన్ను కూడా పబ్బుకి? ఇన్ని డబ్బులున్నాక నిన్నెవడాపుతాడే రాకుండా అంటూ రోజా భవానీని తీసుకుని వెళ్లి పొట్టి పొట్టి బట్టలు కొనిచ్చి పబ్బుకి తీసుకుపోయింది. భవానీ మొదటిసారి పబ్బుకి వెళ్ళి వచ్చిన తర్వాత, ఆహా, అసలు ఇన్ని రోజుల్లో ఇలాంటి ఒక అందమైన ప్లేస్ ఉంటుందని నాకు అస్సలు తెలీదు. నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను అంటూ భవానీ ఆనందంలో మునిగి తేలుతూ ఉంది. ఇంకో పక్క ఊరిలో సంధ్య పశువులను కాస్తూ ఉంది.
సంధ్య, ఈరోజు పాలు పిండేవాడు రాలేదు, కాస్త పాలను పిండి వెళ్ళు.
అలాగే అయ్యగారు అంటూ సంధ్య పాలు పిండుతూ ఉంది. మళ్ళీ అక్కడ పనవ్వగానే ఇంకో ఇంటికి వెళ్ళి అక్కడ ఇల్లు ఊడ్చి ముగ్గు పెట్టి, అమ్మగారు, ఇప్పటికే నెల గడిచిపోయిందండి. ఈ నెల డబ్బులిస్తే మా చెల్లికి పంపిస్తాను. పాపం అది పట్నంలో ఎన్ని ఇబ్బందులు పడుతోందో, సమయానికి తింటుందో లేదో.
ఇదిగో సంధ్య నీ డబ్బులు. నువ్వేమీ అనుకోనంటే ఒక మాట చెప్తాను. మొన్న మా ఆయన పట్నం వెళ్ళినప్పుడు మీ చెల్లి ఏవో పొట్టి పొట్టి బట్టలేసుకొని తిరగడం చూశాడంట. నాకెందుకో సందేహంగా ఉంది. ఒకసారి వెళ్ళి మీ చెల్లిని కలిసి తను ఎలా ఉందో చూడు.
చూడమ్మా, మీ ఆయన ఎవరిని చూసి ఎవరనుకున్నాడో, మా చెల్లి అలాంటిది కాదు అని చెప్పి వెళ్ళిపోయింది. అవును, అనుమానమని కాదు, కానీ నేను కూడా దాన్ని చూడక చాలా రోజులవుతుంది. ఎప్పుడూ నెల నెల డబ్బులు పంపడమే కానీ దాని దగ్గరికి ఎన్నడూ కూడా వెళ్ళలేదు అని అనుకుని చెల్లిని చూడటానికి సిటీకి వెళ్ళింది. సంధ్య నేరుగా భవానీ చదివే కాలేజీకి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ని భవానీ గురించి అడిగింది.
ఓ భవానీ అక్క మీరా? అదేంటి లాస్ట్ టైం వేరే ఎవరినో తీసుకొచ్చి మా అక్క అని చెప్పింది? ఏమీ లేదు, మీ చెల్లి అసలు నెలలో ఒక 10 రోజులు కూడా సరిగ్గా కాలేజీకి రాదు. వచ్చినా సరే క్లాస్లో టీచర్ చెప్పేది వినకుండా అవేంటి ఏదో గంజాయి తాగుతూ ఉంటుంది. తను ఇప్పటి వరకు రాసిన ఎగ్జామ్స్ అన్నీ ఫెయిల్. మీరు అనవసరంగా తనని చదివిస్తున్నారు. మీతో పాటుగా మీ ఊరికి తీసుకుని వెళ్తే మీకు కనీసం డబ్బులైనా మిగులుతాయి.
ప్రిన్సిపల్ మాటలకి ఆశ్చర్యపోయింది సంధ్య.
సంధ్య నేరుగా భవానీ రూమ్కి వెళ్లి చూడగా భవానీ తాగి డాన్సులు చేస్తూ ఉంది. భవానీ, నిన్ను చదువుకోవడానికి పంపిస్తే ఇదే నన్ను చేస్తున్న పని? ఛీ, నువ్విలా తాగి తందనాలాడ్డానికా నేను ఊరిలో అంత కష్టపడేది అంటూ అక్కడ భవానీ ఫ్రెండ్స్ ముందు ఇష్టమున్నట్టుగా తిడుతూ ఉంది. అప్పుడు భవానీ అందరి ముందు తన అక్క పరువు తీసిందని కోపంతో, ఏంటి నువ్వు పంపించేది బోడి డబ్బు? నేను సంపాదించుకోలేననుకుంటున్నావా? ఇక నుండి నువ్వేం డబ్బులు నాకు పంపించనవసరం లేదు అని చెప్పగా సంధ్య అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది. ఆ తరువాత సంధ్య మళ్ళీ భవానీకి డబ్బులు పంపించలేదు. ఎలా అయినా సరే డబ్బులు బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉండగా రోజా డబ్బుల కోసం మనుషులను మోసం చేయడం గమనించిన భవానీ తను కూడా రోజాతో పాటుగా దొంగతనాలు చేయడం మొదలుపెట్టింది. చెడ్డదారిలో వెళ్లడం వల్ల భవానీ త్వరలోనే ఒక కారు కూడా కొని దానిని ఊరికి తీసుకుని వెళ్ళింది. చూసావా, దీనిని కార్ అంటారు. నీ ముఖానికి దీన్ని ఇంత దగ్గరగా ఎప్పుడూ చూసుండవులే. ఇదిగో నువ్వు నాకు పంపించిన డబ్బులు తీసుకో అంటూ కొన్ని డబ్బులను సంధ్య ముఖం పైన విసిరేసి సంధ్యతో అవమానకరంగా మాట్లాడి వెళ్ళిపోయింది. అది చూసి సంధ్య ఎంతో బాధపడింది. ఆ తరువాత సంధ్య ఊరిలో కష్టపడి పనిచేసుకుంటూ ఉంటే భవానీ మాత్రం సిటీలో దొంగతనాలు చేస్తూ విచ్చలవిడిగా డబ్బులు సంపాదిస్తోంది. ఒకరోజు సంధ్య భవానీని కలిసి, భవానీ, నువ్వు చేస్తున్న పని చాలా తప్పు, తిరిగి ఇంటికొచ్చే, నిన్ను నేను చూసుకుంటాను అని ఎంత బ్రతిమిలాడినా కూడా భవానీ ఒప్పుకోలేదు. కానీ కొన్ని రోజుల తరువాత భవానీ దొంగతనం చేస్తూ ఉంటే పోలీసులకు చిక్కి తనను అరెస్టు చేసి జైల్లో పెట్టి శిక్షించారు. అప్పుడు అర్థమైంది భవానీకి తన అక్క మాట వినకుండా తను ఎంత పెద్ద తప్పు చేశానో అని. అలా భవానీ చేసిన తప్పులకు శిక్ష అనుభవిస్తూ ఉంది.
శ్రీనివాసపురం అనే గ్రామంలో సరిత, వాణి అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వారి అమ్మా నాన్న కాలం చేయడంతో ఆ అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ అనాథులుగా మారిపోయారు. ఒకరోజు ఆ అక్క చెల్లెళ్ల వద్దకి వారి బాబాయ్ అయిన గోపాలం వచ్చాడు.
బాబాయ్ ఎప్పుడొచ్చారు? పిన్ని బావుందా? ఎంత ఎండను పడొచ్చారు. వాణి, బాబాయ్కి చల్లని నీళ్లు తెచ్చివ్వు. అక్క, తాగడానికి నీరు నిన్ననే అయిపోయాయి కదక్కా. మనం పక్కింటి లక్ష్మమ్మ ఇంటికి వెళ్ళి ఒక గ్లాస్ నీళ్లు తీసుకునిరా. నేను బయటికెళ్ళి ఎవరినైనా డబ్బులు అడిగి బాబాయ్కి భోజనం చేసి పెడదాం. ఇంటికొచ్చిన వాళ్ళని ఖాళీ కడుపుతో పంపించకూడదని అమ్మా నాన్న ఎప్పుడు చెప్తూ ఉండేవారు కదా మనకి. అలాగే అక్క, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను.
అమ్మా సరిత, ఏంటి ఆ అక్కా చెల్లెళ్ళేదో రహస్యంగా మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు బాబాయ్, మీరు కూర్చోండి. వాణి వెళ్ళి నీళ్లు తీసుకొస్తుంది. నేను అలా బయటికెళ్ళొస్తాను బాబాయ్. ఆలోపు మీరు వాణితో మాట్లాడుతూ ఉండండి.
అలాగే అమ్మా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా.
సరిత, వాణి ఇద్దరూ బయటకు వెళ్లారు. అప్పుడు గోపాలం ఇల్లంతా తిరిగి చూస్తూ వంటగదిలోకి వెళ్ళి చూడగా, ఈ వంటగది ఏంటి ఇంత ఖాళీగా ఉంది? అసలు ఈ పిల్లలు సమయానికి తింటూ ఉన్నారా? అయినా కనీసం తాగడానికి కూడా ఇంట్లో నీళ్లు లేవు. అయ్యో పాపం పిల్లలు ఎంత కష్టపడుతున్నారు. నేను పక్క ఊరిలోనే ఉంటూ కనీసం ఒక్కసారి కూడా పిల్లల గురించి ఆరా తీయను కూడా లేదు.
బాబాయ్, ఇదిగోండి నీళ్లు తీసుకోండి.
అమ్మా వాణి, నువ్వు భోజనం చేశావా?
ఓ, పొద్దున్నే చేశాను కదా. అక్క రకరకాల కూరగాయలతో మంచి కూరలు చేసి పెడుతుంది తెలుసా?
ఆహా, ఇంత చిన్న వయస్సులో మనస్సులో ఎన్ని బాధలున్నా అసలు రోజూ ఒక్క పూట కూడా భోజనం చేయకున్నా కూడా చిరునవ్వుతో నేను ఎక్కడ బాధపడతానోనని ఎంత అందంగా అబద్ధం చెబుతూ ఉంది.
బాబాయ్, ఇదిగో, నువ్వు చేపల పులుసు చాలా ఇష్టంగా తింటావు అని నాన్న ఎప్పుడు చెప్తుండేవాడు. అందుకే ఇదిగో నేను నీకోసం చేపల పులుసు తెచ్చాను, రా కూర్చొని తిందు.
గోపాలం సరిత మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ ఇద్దరి అక్క చెల్లెలను కౌగిలించుకుని, ఇంత చిన్న వయస్సులో మీది ఎంత పెద్ద మనస్సు, మీరు తినకున్నా కూడా నా కోసం మీరు చేస్తున్న ఈ పని చూసి ఇన్నాళ్ళు మిమ్మల్ని పట్టించుకోనందుకు సిగ్గుపడుతూ ఉన్నానమ్మా. పదండి, మన ఇంటికి వెళ్ళిపోదాం మనం.
ఎందుకు బాబాయ్, మేము ఇక్కడ బాగానే ఉన్నాం.
మీరింక నాతో ఏం చెప్పొద్దు. మీరిప్పుడు నాతో వచ్చి ఇక నుండి నాతో పాటే ఉంటున్నారు. సరితా వాణి గోపాలానికి ఎదురు చెప్పలేక తనతో పాటుగా వెళ్ళిపోయారు. సరితా వాణిలను చూసి గోపాలం భార్య అయిన పద్మ కోపంగా గోపాలంతో,
ఇప్పుడు వీళ్ళని తీసుకొచ్చి ఇంట్లో ఎందుకు పెట్టినట్టు? 2 రోజుల్లో తిరిగి వెళ్ళిపోతారా, లేక ఇక్కడే తిష్ట వేసి ఉండిపోతారా?
అదేంటి అలా మాట్లాడుతున్నావు? పాపం ఆ పిల్లలు రోజూ అక్కడ సమయానికి తాగడానికి నీళ్లు కూడా లేకుండా ఉంటున్నారు.
ఏంటి వాళ్ళు పిల్లలా? పెళ్ళిడికొచ్చిన వారిని పట్టుకుని పిల్లలంటావా? వాళ్ళకి అక్కడ పచ్చి మంచినీళ్లు కూడా లేవని వారిని ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి పంపిస్తారా ఏంటి?
అవును, నా అన్నయ్య పిల్లలంటే నా పిల్లలన్నట్టే. వారి పెళ్లి చేసే బాధ్యత నాకుంది. నువ్వేం మాట్లాడకుండా వెళ్ళి వారికి ముందు భోజనం పెట్టు.
పెడతా పెడతా, ఎందుకు పెట్టను? పంచభక్ష పరమాణాలు వండి పెడతాను. నేనున్నది దేనికి? మందికి సేవ చేయడానికే కదా. ఈయన పెద్ద జమీందారి, అందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని పెళ్లిళ్ళు చేసి పంపిస్తాడట. అంతా నా కర్మ.
పిన్ని. చెప్పమ్మా. నన్ను ఏమైనా మీకు సాయం చేయమంటావా పనుల్లో? సహాయం చేయకపోతే ఇంకేం చేస్తావు? నేను చేసి పెడుతూ ఉంటే తిని కూర్చుంటావా ఏంటి? నువ్వు ఇక్కడ వంట చెయ్యి, నీ చెల్లిని ఇల్లంతా చక్కగా తుడవమని చెప్పు. నేను ఒక్కదాన్ని చేస్తానులే పిన్ని. ఎందుకు? నీ చెల్లెమన్నా మహారాణా? ఏం పనులు చేయదా ఏంటి? అది కాదు పిన్ని, అది చిన్నపిల్ల. చిన్నగా ఉన్నప్పుడే పనులు చెప్తే పెద్దయ్యాక అన్ని పనులు వస్తాయి.
పద్మ ఆ ఇద్దరి అక్కచెల్లెళ్లతో రోజంతా చాకరీ చేయించుకుంటూ ఉండేది. అమ్మా సరిత, వాణి, మీరిద్దరూ నన్ను క్షమించండమ్మా. మీ పిన్ని మీతో ఇలా పనులు చేయిస్తూ ఉంటే నేను ఏమీ చేయలేకపోతున్నాను
ఇందులో బాధపడాల్సిన విషయం ఏముంది బాబాయ్? మన ఇంట్లో మనం పనిచేయడం ఏం తప్పు కాదు కదా
అంటూ సరిత గోపాలానికి సర్ది చెప్పింది. ఆ రోజు రాత్రి గోపాలం పద్మతో, పద్మ, సరితకి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం మంచి సంబంధాలు చూస్తున్నాను. మళ్ళీ తర్వాత నువ్వు నాకు ఏమీ చెప్పలేదు అని అనకూడదు.
ఏంటి, ఇప్పుడు దానికి పెళ్లి చేయడానికి సంబంధాలు చూస్తున్నారా? మంచి పని చేస్తున్నారు. ఏ ముసలోడ్నో లేక ఎవడినో తీసుకొచ్చి త్వరగా దాన్ని ఇంటి నుండి పంపించేయండి.
ఎవరో ఒకరేంటే, మంచి సంబంధం చూసి చేద్దామని నేనంటే నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు?
ఏంటి, ఇప్పుడు దానికి ఓ మంచి సంబంధం చూసి చేస్తారా? కట్నం ఎవరిస్తారు? మీరిస్తారా? దానికి పెళ్ళని కట్నం అని మీరు నా ఇంట్లో నుండి ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను చెప్తున్నా.
అబ్బా, ఏంటి ఎలా మాట్లాడుతున్నావు? అది మనకి కూడా కూతురే కదా.
అది నా కూతురేమిటి? మీరు కూతురు బంకమట్టి అంటూ తిక్క తిక్కగా ఆలోచించి ఇంట్లో సొమ్మంతా అక్క చెల్లెళ్ళకి తగలేయకండి చెప్తున్నా. అర్థమైందా?
ఆ, అయ్యింది అయ్యింది అంటూ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు గోపాలం. కొన్ని రోజుల తర్వాత ఒక ముసలి వ్యక్తికి ఒక మంచి అమ్మాయి కావాలి పెళ్లి చేసుకోవడానికని పద్మకి తెలిసింది.
ఏంటి ముసలాయనా, నీకు ఈ వయసులో పెళ్లి కావాలా? ఎందుకు?
ఆ, నా ముసల్ది పోయినాక ఇంట్లో పనులు చేయడానికి, ఎంత తినడానికి, వండి పెట్టడానికి ఎవరూ లేకపోయే, అందుకే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నీకు తెలిసి ఎవరైనా ఉంటే చెప్పండి, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
ఎంత డబ్బు కావాలన్నా ఇస్తావా?
పద్మ డబ్బులు కాసపడి సరితని ఆ ముసలి వ్యక్తికిచ్చి పెళ్లి చేయాలని అనుకుంది. అప్పుడు పద్మ సరిత పైన ఎంతో ప్రేమున్నట్లు నటిస్తూ,
అమ్మా సరిత, నువ్వు పడే కష్టం చూస్తుంటే నా గుండె తళుక్కుపోతుంది. ఇంకా ఎన్ని రోజులని ఇలా ఉంటావు చెప్పు? నీకు పెళ్లి చేసి పంపిస్తే ఒక ఇంటి దానివి అవుతావు. నా మాట విను సరిత, నీకు ఒక మంచి పెళ్లి కొడుకుని చూశాను. తను ముసలి వ్యక్తే, కాని బాగా చూసుకుంటాడు. నా మాట నమ్ము.
సరే పిన్ని, నీ ఇష్టం, నువ్వు ఎలా అంటే అలానే. అబ్బా, ఎంత మంచి మాట చెప్పావు. ఈ విషయం నువ్వే మీ బాబాయ్కి చెప్పి పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను అని చెప్పు, సరేనా? ఆ సరే పిన్ని. నా మంచి సరిత.
సరిత గోపాలానికి చెప్పిన తర్వాత గోపాలం చాలా కోప్పడ్డాడు. కాని చివరికి చేసేదేమీ లేక గోపాలం కూడా పెళ్లి ఒప్పుకున్నాడు. కొన్ని రోజుల్లోనే సరితకి ఆ ముసలి వ్యక్తికి పెళ్లి చేశారు.
ఏం ముసలాయనా, మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే ఎన్ని డబ్బులు కావాలన్నా ఇస్తాను అన్నావు కదా, ఏంటిస్తావు?
అని అడిగింది పద్మ. అప్పుడు ఆ ముసలి వ్యక్తి తన గడ్డాన్ని తీసేసి, నేను ముసలి వ్యక్తిని కాను, మీ ఆయన వాళ్ళ ఫ్రెండ్ కొడుకుని. మీరు సరితని నాకిచ్చి పెళ్లి చేయమంటే ఒప్పుకోరని అందరం కలిసి ఇలా నాటకవాడాం అని చెప్పాడు. నిజం తెలుసుకున్న పద్మ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆ తర్వాత సరితని అతను చాలా బాగా చూసుకుంటుండడం చూసి రోజూ పద్మ కుళ్ళుకుంటూ ఉండేది.